angalluలో శనివారం రోజు చూడండి మార్కెట్. గొర్రెలు, మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు శనివారం రోజు, ప్రతి శనివారం angalluలో అయితే ఇలా పొట్టేళ్ళు, మేకలు, గొర్రెలు అయితే రైతులు తీసుకొచ్చి అమ్ముకుంటూ ఉంటారండి. శనివారం రోజు, ప్రతి శనివారం అనేది ఇలా జరుగుతూ ఉంటది. చూడండి, చాలా ఎంతమంది తీసుకొచ్చారు మార్కెట్కి angalluలో అండి. మదనపల్లి నుంచి angallu 10 కిలోమీటర్లు ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఈ షెడ్ల కింద వచ్చేసి టమాటా మార్కెట్ అనేది జరుగుతుందండి. ప్రస్తుతానికైతే టమాటా అనేది తీసుకురావడం లేదు angalluకి, మూసేశారు కాయ తక్కువ రావడంతో. మదనపల్లి అయితేనే ఇప్పుడు ఓపెన్ ఉంది. మదనపల్లిలో కాయ కనుక భారీగా దిగితే కనుక మళ్ళీ ఇక్కడ కాయ అనేది ఓపెన్ చేస్తారు టమాటా మార్కెట్. సో ఇక్కడే ప్రతి శనివారం కూడా ఇలా రైతులంతా కూడా తమ గొర్రెలను అయితే ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముకోవడం అయితే జరుగుతూ ఉంటుందండి. కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి. చాలామందికి గొర్రెల వ్యాపారస్తులకి అయితే ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముకోవడానికి. అలాగే ఎవరైనా కొనుక్కోవాలనుకునే వాళ్ళు కూడా angalluకు వచ్చారంటే శనివారం ఇక్కడ అన్ని రకాలైనటువంటి మీకు నచ్చినటువంటి గొర్రెలు, గొర్రెల మందలు కూడా తీసుకోవచ్చండి. ఒకేసారి కూడా మంద మంద కూడా ఇచ్చేస్తారు. చాలామంది అయితే ఇక్కడ ఇదిగోండి మందలు మందలుగా కూడా అయితే తోలుకొని వచ్చారు. అక్కడ చూడండి. ఓకే, thank you అండి ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. Thank you and bye.